అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే గోశాలలో గోవులు మరణించాయి అని మాట్లాడుతున్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి మాటల్ని పూర్తిగా ఖండిస్తున్నాం. భూమన కరుణాకర్ రెడ్డి గారికి నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. మీరు గతంలో టీటీడీ చైర్మన్ గా చేస్తున్నారు కదా, పేరుకి హిందువునని చెప్తున్నారు కానీ మీరు వ్యవహరించే ఆచారాలు క్రైస్తవ మతానికి సంబంధించినవి కావా అని మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా. ఈ రోజు గోశాల గురించి మాట్లాడుతున్నారు. ఆ గోశాలలో ఉన్నటువంటి గోమాతల్ని కోటి మంది దేవతలు పూజిస్తే ఎంత పుణ్యమో, ఒక గోమాతని పూజిస్తే అంత పుణ్యమని ఒక హిందూ సనాతన ధర్మంలో ఉన్నటువంటి మనం మాట్లాడేటప్పుడు కొంత అవగాహనతో మాట్లాడి ఉంటే బాగుండేదేమో. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వృద్ధాప్య గోవులు కానీ, డెలివరీలు అవ్వక, లేదు అంటే దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నటువంటి గోవులు సగటున మరణిస్తూ ఉంటాయి. కానీ వంద ఆవులని మీరు చెప్తున్నారు. ఎక్కడ వంద ఆవులు మరణించాయో మీరు రికార్డు చూపించగలరా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అక్కడ గోవులకి జనన మరణ ధృవీకరణ రికార్డులు కూడా రికార్డులో కూడా నమోదై ఉన్నాయి. అంతేకాదు, వాటికి కావలసినటువంటి శుభ్రతతో కూడినటువంటి అకామిడేషను, అలాగే వాటికి ఇచ్చేటటువంటి ఆహారాలు, వాటిని ఎంత ఆరాధ్య ఆరాధిస్తున్నారో ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ పెరిగింది. ఇలాంటి సందర్భంలో ఇలాంటి మాటలు మాట్లాడి ప్రజల్లో ఒక హిందువుల మనోభావాలను దెబ్బతీసేటటువంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా దాని పరిణామాలు మొన్న మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలా చూపించారో ఒకసారి చూశారు. ఖచ్చితంగా అలాంటి పరిణామాలే జరగబోతాయి. ఇప్పటికైనా సరే నిజాలేంటి, వాస్తవాలేంటి తెలుసుకొని మాట్లాడాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు హిందువుల మనోభావాలు దెబ్బతీసే వ్యాఖ్యలు చేశారు కనుక ఖచ్చితంగా అందరికీ క్షమాపణ చెప్పాలి. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో జరిగినటువంటి మీరు ఏదైతే దోపిడీ చేసినటువంటి ప్రక్రియలు ఉన్నాయో వాటన్నిటిని ప్రక్షాళన చేసి ఈరోజు భక్తులకు అతి చేరువలో శ్రీ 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 వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటటువంటి భాగ్యాన్ని కల్పిస్తున్న ఈ క్రమంలో ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం తగదు. ఖచ్చితంగా వీటి మీద ప్రభుత్వం వారు ఎవరైతే ఇలాంటి వ్యాఖ్యలు చేశారో, ఎందుకు చేశారో వాళ్ళని ఖండించాలంటే వాళ్ళు పూర్తిగా పరిశీలించి వారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.